నమస్కారం, నేను మీ జీవిత. MeeTv ప్రేక్షకులకు శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. శరన్నవరాత్రి పండుగలో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ప్రతిరోజు వేరువేరు అలంకారాలతో అమ్మవారు దర్శనమిస్తారు. అందులో ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమివ్వడం జరుగుతుంది. సంపద, ఐశ్వర్యం, శ్రేయస్సు ప్రసాదించే శక్తి స్వరూపిణిగా దర్శనమిస్తారు. శరన్నవరాత్రి ఐదవ రోజు మండపాన్ని తోరణాలు, పూలమాలలతో అందంగా అలంకరించి మహాలక్ష్మీదేవిని కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలతో ప్రత్యేకంగా పూజిస్తారు. అమ్మవారిని ఎరుపు రంగు లేదా గులాబీ రంగులతో అలంకరిస్తారు. గులాబీలు, కమల పువ్వులు, మల్లె పువ్వులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అమ్మవారు కమలాన్ని ధరించి చేతుల్లో వరముద్ర, అభయముద్రలతో కూర్చుని ఉంటారు. అమ్మవారి ముందు కలశాన్ని ప్రతిష్ఠించి దానిలో నీరు, పసుపు, కర్పూరం వేసి పూజిస్తారు. దీపారాధన చేసి ధూప దీపాలు వెలిగించి మంగళహారతితో మనస్ఫూర్తిగా ప్రార్థిస్తారు. నైవేద్యంలో పాలు, పెరుగు, నెయ్యి, పాయసం, లడ్డు, చక్కెర పొంగలి వంటి ఆహార పదార్థాలను సమర్పిస్తారు. ముఖ్యంగా చక్కెర పొంగలి, మిఠాయిలు అమ్మవారికి ఎంతో ఇష్టం. పూజ సందర్భంగా లక్ష్మీ అష్టోత్తరాన్ని పారాయణం చేయడం వల్ల అన్ని దోషాలు పోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పూజలో ముఖ్యంగా ధన ప్రాప్తి మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక ఐశ్వర్యం, గృహ సౌభాగ్యం పొందుతారని భక్తుల నమ్మకం. పూజలో చివరగా నైవేద్యాన్ని అందరికీ పంచి ఇవ్వడం శ్రేష్టం. భక్తులు ఈ విధంగా మహాలక్ష్మి అమ్మవారిని పూజించడం వల్ల శ్రేయస్సు, ధనలాభం కలుగుతాయని విశ్వసిస్తారు. ఇలా అమ్మవారిని పూజించడం వల్ల అమ్మవారి కృప భక్తులకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ వీడియోలో అమ్మవారి ఐదవ అవతారం అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ గురించి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో అమ్మవారి ఆరవ అవతారం అయినటువంటి లలిత త్రిపుర సుందరి దేవి గురించి తెలుసుకుందాం. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.